আন��নালাল কাকো কোয়ে কটা,"নাসযা ওযা কাকটুডেমা ইন্যে কোই� państwo-মাজা তাইকানাকুল-গা-কো ইনাসয়ে হরসয়া রসয়া কাা-হ্য়まり మీరు అర్హులతో ఆ రమణారెడ్డి ఇవ్వాలి కదా ఆ మాటలు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు జనసేన నాయకులకు కార్యకర్తలకు ఈరోజు కులిందకొండలో పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటో భవిష్యత్తు ఈ రోజు ఉనింద కొండలో కనిపిస్తుంది మరి ఐదు సంవత్సరాలు కష్టపడ్డాం అనోదించాం మనకు ఏది చూడ మంచి జరగలేదు మళ్ళీ వీళ్ళను తరిమి కొట్టే సమయంలో సన్నమైంది మనం అందరం కూడా చూసుకుంటే ఇక్కడ ఎంతో మంది యువత ఉన్నారు ఎంతమంది యువతకు జాబులు వచ్చాయి చేతులు ఎత్తండి జాబులు ఉన్నాయా మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి మన ఓరటలు ఇక్కడ ఎన్ని పరిశ్రమలు వచ్చాయి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి మరి ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో లేకపోతే ఎంపీ ఎవరైతే ఉన్నారో ఒక్క ఉద్యోగమైనా మనకి ఇచ్చినారా అని అడుగుతున్నాం ఉద్యోగాలు కమిషన్ లో కోసం అట్లాగే మెగాడిఎస్సి ఎక్కడ అని అడుగుతాయి మన పిల్లలు మరుసటి రోజు మెగా మెగాడిఎస్సీ అని మందు పాటల్ని వదిలినారు అట్లాగే డోన్ మెడలు సంపాదించుకున్న పిల్లలు ఉద్యోగాలు కావాలా అంటే మరుసటి రోజు గోల్ మెడల్ అనేది ఒక లిక్కర్ పాటల్ని బయటికి తీశారు మరి ఆలోచన చేయండి ఇక్కడ మన ఉలింద కొండలో ఏడో వాడంట తెలుగుదేశం దేశం ఏమి చెయ్యలేదు అని చెప్పి మరి వింటున్నాడో లేదో నాకు అర్థం కావట్లేదు కానీ ఈ నెల ఓపెన్ ఛాలెంజ్ తింటే తింటూ ఉంటే వచ్చి ఇక్కడ మైతుంది వచ్చి మరి తెలుగుదేశం పార్టీ ఏం చేయాలని నా ముందు మాట్లాడమనండి ఎక్కడ ఐదు సంవత్సరాలు ఓపిక పడతాము ఇంకా చాలు మన పిల్లల భవిష్యత్తు కోసం మన మహిళల రక్షణ కోసం మన రైతుల ఆత్మహత్యలు ఆగడానికి కోసమైనా మనము అభ్యర్థిగా గౌరవ చరితమ్మను గెలిపించుకోవాలా అట్లాగే ఇక్కడ ఉడింద కొండలు ఎన్ని చట్టాలు ఇచ్చారని నేను అడుగుతున్నాను ఎక్కడ ఇచ్చారని అడుగుతున్నాను ఎక్కడో శ్మశానల్లో నేను ఈడ పక్కన చెరువు కూడా కర్చో చేస్తున్నారు కనపడదు ఖచ్చితంగా సర్వైన కోర్లతో పాటు బయటికి తీసి ఇంకొక నెల రోజులంటే వీళ్ళను ఇంకా ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాం అట్లాగే ఈరోజు ఎంపీ ఉన్నాడు మరి ఆయన పేరెవరికైనా తెలుసా వైసీపీ అంటే పోష బ్రహ్మానందరెడ్డి అంట ఆయన చేసేది ఇత్తనాల వ్యాపారం ఇత్తనాల వ్యాపారం కాదు కలిసి ఇత్తనాల వ్యాపారం మరి అటువంటి వ్యక్తిని మళ్లీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎత్తి టికెట్ ఇచ్చినాడంటే ఆలోచన చేయండి మీరంట ఈరోజు సాక్షర్గా బైరెడ్డి కుటుంబం గురించి మీకు అందరికీ తెలుసు ఉండే వాళ్ళం మేము పైరటి ఫ్యామిలీ ఆ పైరటి కూతురుగా ఈ రోజు మీ ముందుకు వచ్చాము కాబట్టి నా పైన నమ్మకం ఉంచి ఈసారి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను ఎందుకంటే ఎంపీగా మాట్లాడగలుగుతారు పార్లమెంట్ లో నచ్చకపోతే నో అంటే ఎస్ అంటే ఎస్ ఏదైనా గెలుపు మనదే ఇక్కడ సైకిల్ గుర్తుకి మనం వేసి గెలిపించుకుందాం ఒకటే మనం మాట్లాడాల్సింది సైకో పోవాలి సైకో పోవాలి సైకో పోవాలి జై తెలుగుదేశం